ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహర్షి నైమిశారణ్యంలో ఉన్నటువంటి సత్రయాగం చేస్తూ ఉన్నటువంటి శౌనకుడు మొదలైనటువంటి అనేక వేల మంది ఋషులకి వారి ప్రార్థనపై శివపురాణాన్ని వినిపిస్తూ ఉన్నాడు. ఆ శివపురాణంలో భాగంగా పరమేశ్వరుడు అనేక అవతారాలను ఎత్తుట, అదేవిధంగా అనేక మంది భక్తులని భక్తులకి అభయమిచ్చుట, అనేక మంది భక్తులకి వరాలని ప్రసాదించుట గురించి ఎంతో చక్కగా వివరించి చెప్పాడు సూత మహాముని. ఆ వివరణలు అవంతా విన్నటువంటి శౌనకాది ఋషులకి చాలా సంతోషం కలిగింది. చాలా సంతోషంతో ఒళ్ళు పులకిస్తూ ఉండగా, ఓ మహానుభావ, ఓ సూత మహాముని, నీవు మా పుణ్యవశాన ఇక్కడికి వచ్చావు. నీవు చెప్పినటువంటి ఈ శివపురాణం వినటంతో మా జన్మ ధన్యమయ్యింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నువ్వు ఎంతగా చెప్పినప్పటికీ కూడా ఇంకా పరమేశ్వరుడి లీలలు వినాలనే కోరిక మాత్రం మాకు తగ్గట్లేదు. నువ్వు చెప్తున్న కొద్దీ మాకు వినాలనిపిస్తోంది. ఆ ఆదిదేవుడి యొక్క లీలలు, ఆయన మహిమలు గురించి ఇంకా ఇంకా వినాలనే కోరిక కలుగుతోంది మాకు. కాబట్టి దయచేసి జ్యోతి స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడి గురించి ఇంకా చెప్పు అని చెప్పి వాళ్ళంతా కూడా సూత మహాముని ప్రార్థించటంతో సూత మహాముని కూడా చాలా సంతోషంతో శౌనకాది ఋషులకి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరమేశ్వరుడు పన్నెండు చోట్ల తన జ్యోతితో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఆవిర్భవించాడు. పన్నెండు చోట్ల జ్యోతి స్వరూపంగా ఆవిర్భవించాడు. ఆ విశేషాల గురించి చెబుతాను నేను. ముందుగా ఈ పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి ఒక పఠన శ్లోకం ఒకటి ఉంది, పఠించేటటువంటి శ్లోకం. ఆ శ్లోకాన్ని చెప్తాను వినండి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం కేదారం హిమవత్పృష్ఠే డాకిన్యాం భీమశంకరం వారణస్యాం చ విశ్వేశం త్ర్యంబకం గౌతమీ తటే వైద్యనాథం చ చితాభూమౌ నాగేశం దారుకావనే సేతుబందే చ రామేశం గుస్మేశం చ శివాలయే ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధాయ యః పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధి ఫలం లభేత్. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల గురించినటువంటి ఈ పైన చెప్పబడిన ఈ శ్లోకం సౌరాష్ట్రే సోమనాథంచ అనేటటువంటి ఈ శ్లోకాన్ని గనక ప్రాతకాలంలో ఉదయకాలంలో స్నానం చేసిన తర్వాత పఠించినట్లయితే ఎవరైతే పఠిస్తారో వారికి వారు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు ఏం కోరుకుంటే అవి లభిస్తాయి. సంపదలు కావచ్చు, ఇల్లు కావచ్చు, సుఖాలు కావచ్చు, సంతోషాలు కావచ్చు, పుత్ర పౌత్రాదులు కావచ్చు, ఏం కోరుకున్నా లభిస్తాయి అని చెప్పి ఈ శ్లోకానికి ఫలశ్రుతి కూడా ఈ శివపురాణంలోనే చెప్పబడింది. ఈ శ్లోకం ప్రకారం సోమనాథుడు అనే పేరుతో సౌరాష్ట్ర అంటే మహారాష్ట్రలో ఉన్నాడు జ్యోతిర్లింగ స్వరూపంలో. అది మొట్టమొదటి జ్యోతిర్లింగము. ఆ తర్వాత మల్లికార్జునుడు అనే పేరుతో శ్రీశైలంలో మన పుణ్యవసాన మన ఆంధ్రదేశంలోనే ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. అలాగే మహాకాళేశ్వరుడు అనే పేరుతో ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉన్నాడు. ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు అనే పేరుతో ఉన్నాడు. అలాగే ఓంకార క్షేత్రంలో మధ్యప్రదేశ్లోనే ఓంకార క్షేత్రంలో ఓంకారేశ్వరుడు, అమరేశ్వరుడు అనే రెండు పేర్లతో ఉన్నాడు. దగ్గర దగ్గరే ఉంటాయి క్షేత్రాలు. నర్మదా నదికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంటాయి. ఈ రెండు కూడా జ్యోతిర్లింగ స్వరూపాలు అని చెప్పి చెప్పబడింది. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. అలాగే వైద్యనాథుడు అనే పేరుతోటి మహారాష్ట్రలో వెలిసి ఉన్నాడు ఆదిదేవుడు. అలాగే రామేశ్వరుడు అనే పేరుతో తమిళనాడులోని రామేశ్వరంలో ఉన్నాడు. అలాగే నాగేశ్వరుడు అనే పేరుతో గుజరాత్లో వెలిసి ఉన్నాడు. వారణాసిలో విశ్వనాథుడు అనే పేరుతో వెలిసి ఉన్నాడు. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది వారణాసి, కాశీ. త్ర్యంబకం అనే క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో త్ర్యంబకం అనే క్షేత్రంలో త్ర్యంబకేశ్వరుడు అనే పేరుతో మహారాష్ట్రలో కొలువై ఉన్నాడు. అలాగే కేదారేశ్వరుడు అనే పేరుతో హిమాలయాల్లో కొలువై ఉన్నాడు. ఘృష్ణేశ్వరుడు అనే పేరుతో మహారాష్ట్రలో కొలువు కొలువై ఉన్నాడు. ఈ జ్యోతిర్లింగాల్ని తలుచుకుంటే చాలు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఏం కావాలన్నా కూడా మనం ఏం కోరుకుంటే అవి లభిస్తాయి అని చెప్పి శివపురాణంలో ఫలశ్రుతి చెప్పబడింది. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడ వరస పట్టిక ఇవ్వబడింది ఏమేంటి అనేది. ఈ జ్యోతిర్లింగాల యొక్క ఆవిర్భావం ఏ విధంగా ఆవిర్భవించాయి, అక్కడ జ్యోతి స్వరూపుడై పరమేశ్వరుడు ఎలా వచ్చాడు, ఏ కారణంతో వచ్చాడు, ఆ కథ అదంతా కూడా మనకి ముందు ముందు రాబోతూ ఉందండి. ఆ విశేషాలన్నీ కూడా మన తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.